గాయత్రి. satyam sankaramanchi గారి ఈ కథ అమరావతి కథల సంపుటంలోనిది. చదివిన వారు కౌటిల్య. ఐదు తరాల కిందట వెంకటాద్రినాయనం వారు అమరేశ్వరాలయ నిర్మాణం పూర్తి చేశారు. రేపో మాపో స్వామి కళ్యాణం. హజారంలో రాత్రి పన్నెండు కొట్టినా నాయుడికి నిద్రపట్టలేదు. దేవాలయ నిర్మాణం ఆఖర్న నిన్న ఉదయం తూర్పు దిశగా ధ్వజస్తంభం ప్రతిష్ఠించారు. ఆ ధ్వజస్తంభం ఎత్తుగా కృష్ణంతటినీ చూస్తూ ఠీవిగా ఉంది. ఆ ఎత్తైన ధ్వజస్తంభాన్ని తలుచుకుంటే తన కీర్తి దేశమంతటా వ్యాపించినట్టు ఓ పిసరు గర్వరేఖ తోచింది. హజారంలో ఒంటి గంట కొట్టారు. అయ్యో, పన్నెండు గంటలు మోగిన గంట కాస్తంతలో ఒకే ఒక్క గంట మోగిందే. నీ కీర్తి నలుపక్కలా పాకిపోయిందనుకున్నానే కాని నా చేతనైనంత స్వామి సేవ చేస్తున్నాననుకోలేదే అనిపించడంతో నాయుడులోని గర్వరేఖ మాయమైపోయింది. చేతులు ముకుళించి శయ్య మీదే కూర్చుండిపోయాడు. కూర్చుండలేక శయ్య దిగి అంతఃపురం దాటాడు. అంతఃపురం దాటి ప్రాకారం వెలుపలకు వచ్చాడు. వేకువనున్న అంగరక్షకులు వెంటరాబోగా వద్దని వారించి వెనక్కు వెళ్ళమన్నాడు. ఆరుబయల్లోకొచ్చి నుంచున్నాడు. పైన వెన్నెల, పందిట్లో మెరుస్తున్న చుక్కలు, చుట్టూతా నిద్రపోతున్న పట్టణం, దూరంగా కృష్ణమ్మ గలగల. ఆ గలగలకు తోడుగా మువ్వల సవ్వడి వినిపించింది. ఆ సవ్వడికి ఉలిక్కిపడి నాలుగు పక్కలా చూశాడు. మళ్ళీ గాలిలో చిరుగంటల చప్పుడు. తల పైకెత్తి చూస్తే ధ్వజస్తంభానికున్న చిరుగంటలు గాలికి ఊగుతూ మోగుతున్నాయి. ఆ వెన్నెల, ఆ నిశ్శబ్దం, ఆ నిశ్శబ్దంలో మువ్వల సవ్వడి. ఆ సవ్వడికి లేచిన రామచిలకలు కుహూ కుహూలు. నాయుడు కదిలిపోయాడు. ధ్వజస్తంభం వైపు నడిచిపోయాడు. గంటలు గాలికి నృత్యం చేస్తూ ఊగుతున్నాయి. ఆ ధ్వజస్తంభం నీడన ఓ బక్క మనిషి పద్మాసనం వేసుకుని జపం చేసుకుంటున్నాడు. ఆ మనిషి నిద్రపోవటం లేదు. పక్కనే అతని ఇల్లాలు, ఆరుగురు పిల్లలు పడుకుని ఉన్నారు. ఆ వ్యక్తి ముఖంలో తేజస్సు. కళ్ళు తెరవడు, పెదవి విప్పడు. గాలిలో గాయత్రీ మంత్రం మోగుతోంది. నాయుడు అలాగే నిల్చుండిపోయాడు.
తెలతెలవారుతుండగా అంతఃపురానికొచ్చి వాళ్ళని తీసుకురమ్మని కబురు పెట్టాడు. ధ్వజస్తంభం దగ్గర ప్రత్యూషాన కళ్ళు తెరిచాడు వేదాంతం లక్ష్మీపతి శాస్త్రి గారు. ఆయన చతుర్వేదాలు పుక్కిట పట్టినవాడు. వేదసారమంతా గాయత్రిలో ఉందని గ్రహించి ఆ మంత్రాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా జపిస్తూ జంధ్యాలు ఉడుకుతూ అందరికీ పంచిపెడుతుండేవాడు. తనకైతే గాయత్రి మనసు నిండా ఉంది, మరేం అక్కర్లేదు. కట్టుకున్న ఇల్లాలకి కడుపును పుట్టిన పిల్లలకో మార్గం తెలిసింది కాదు. ఆ గాయత్రీదేవే చూసుకుంటుందని ఊరు వాడ తిరుగుతూ స్వామి కళ్యాణ సమయానికి అమరావతి చేరుకున్నాడు. కిందటి రాత్రి పిల్లలు తను పట్టెడు వేరుశనక్కాయలు తిని మంచినీళ్లు తాగారు. ఎదురుగా భటులు ప్రభువు రమ్మంటున్నాడని పిలుపు. కృష్ణ స్నానం చేసి వస్తానని కబురు పెట్టారు లక్ష్మీపతి శాస్త్రి. ఆ జవాబు అంతగా రుచించలేదు నాయుడికి. అప్పటికే సభ తీర్చిన నాయుడు ముందుకి స్నానం జపం ముగించుకున్న లక్ష్మీపతి శాస్త్రి వచ్చి నుంచుని శివాయ నమః అని వందనం చేశాడు. నాయుడు తనకు వందనం చేయలేదేమి అని మనసును భావించాడు. కానీ ఎదురుగా తేజఃపుంజం. నాయుడు కావాలని అన్నాడు, ప్రభువుల వద్దకు వస్తూ ఏమి కానుక తెచ్చారు అని. లక్ష్మీపతి శాస్త్రి తబ్బిబ్బైనాడు. తన దగ్గర ఏమి కానుకుంటుంది, ఏమివ్వగలడు? సభంతా తన వైపే చూస్తోంది. ఒక చేయి జోలిలోకి పోనిస్తే నిన్న తిన్న వేరుశనక్కాయ తొక్కలు తగిలాయి. మళ్ళీ చేయి పెట్టాడు. యజ్ఞోపవీతం తగిలింది. కళ్ళు మూసుకుని వేరుశనక్కాయ తొక్కని భద్రంగా మూసి శివార్పణం, ఇది నా కానుక అని భక్తితో నాయుడికి సమర్పించాడు. వేరుశనక్కాయ కానుక. సభ విస్తుపోయింది. నాయుడు శనక్కాయని విప్పి చూశాడు. కళ్ళు మిరుమిట్లు గొల్పాయి. అందులో వజ్రవైఢూర్యాలు లేవు. స్వయంగా వడికిన యజ్ఞోపవేతం ఉంది. అందులో ఇమిడిపోయి ఉంది. నాయుడు దిగ్గున లేచి వచ్చి పాపయారాధ్యులకు చూపించి, చూశారా కానుక అన్నాడు. పాపయారాధ్యుల ముఖాన చిరునవ్వు. రేపు అమరేశ్వర కళ్యాణానికి కావలసిన యజ్ఞోపవీతాన్ని స్వామి ఇలా సంతరించుకున్నాడు అంటూ లక్ష్మీపతి శాస్త్రి గారిని ఆసనం మీద కూర్చోపెట్టి తమకేం కావాలో కోరుకోండి అన్నాడు.
లక్ష్మీపతి శాస్త్రి గారు నవ్వి, నాకై ఏ కోరికలు లేవు, మళ్ళీ మమకారాలేలా? నా సంతతి పెరిగి పెద్దయ్యేదాకా ఏదన్నా ఆధారం దొరికితే అదే ఈశ్వర ప్రసాదం అన్నాడు. నాయుడు లక్ష్మీపతి శాస్త్రికి కుంచవరం అగ్రహారం ఈనాముగా ఇచ్చాడు. కానీ లక్ష్మీపతి శాస్త్రి ఆ ఈనాం అనుభవించాడా? నాకెంత కావాలి అనుకుంటూ ఆ తుమ్మలు దుబ్బులు కొట్టించి పండించినంత పండించి పది మందికి ఇంత పెడుతూ అందరికీ జంధ్యాలు పంచిపెడుతూ కాలం వెళ్ళబుచ్చాడు.